ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనిషి యొక్క జీవితంలో ఆయుష్కాలంలో అందరికీ ఒకేలా లేదు. ఆయుష్కాలం అన్నది అందరికీ ఒకేలా ఇవ్వబడలేదు. ఆయుష్కాలంలో ఏమున్నాయంటే హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొందరేమో 60, 70, 80 ఏళ్ళు బ్రతికితే మరికొందరేమో 10, 20, 30 ఏళ్ళకే చచ్చిపోతూ ఉన్నారు. కొందరేమో దీర్ఘాయుష్మంతులు అయిపోతూ ఉన్నారు, అంటే ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు. మరికొంతమంది ఏమో చాలా తక్కువ సమయంలోనే మరణిస్తూ ఉంటారు. ఇలాంటివి సందర్భాలను, ఇలాంటి పరిస్థితులను మనకు చూసినప్పుడు చాలాసార్లు అనిపిస్తుంది, ఎందుకు కొంతమంది ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు, మరికొంతమంది ఎందుకో తొందరగా చనిపోతున్నారు అని. మరి పిన్ని గారు గత అంటే ఒక 48 ఏళ్ళు ఉంటాయేమో, మరి 48 ఏళ్ళకే ఆమె చనిపోయింది. కానీ ఆమె భర్త గారైన బాబాయ్ గారు 50 ఏళ్ళు పైబడినా ఇంకా బ్రతికే ఉన్నాడు. అంటే కొంతమంది ఎందుకు త్వరగా చచ్చిపోతూ ఉంటారు, మరికొంతమంది ఏమో మరి ఆయుష్ కలిగి ఉంటున్నారు. మరి ఈ ఆయుష్ అన్నది అందరికీ ఒకేలా ఎందుకు ఇవ్వబడలేదు? ఈ ఆయుష్లో కొందరికి ఎక్కువగా కొందరికి తక్కువగా ఎందుకు ఇవ్వబడింది అన్న సందర్భాన్ని కనుక మనము ఆలోచిస్తే ప్రియమైన దేవుని వర్లారా, ఈ ఆయుష్కాలం అన్నది కొందరికి ఎక్కువ తక్కువ ఎందుకు ఇవ్వబడుతుంది అని అంటే, ఈ లోకాన్ని కనుక మనం ప్రశ్నిస్తే లోకం ఇచ్చే సమాధానం ఏంటంటే, ఆయుష్కాలంలో హెచ్చు తగ్గులకు కారణం ఏంటంటే, ఆరోగ్యంగా ఉంటే ఎక్కువ కాలం బ్రతుకుతాం, ఏదైనా రోగం వస్తే తొందరగా చచ్చిపోతాం. అంటే మనిషి యొక్క జీవన శైలి, జీవన విధానం, మనిషి యొక్క బ్రతికే విధానంలో తేడా రావడం వలన, లేదా కల్తీ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వలన మనుషులన్న వారు మరి కొంతమంది త్వరగా చచ్చిపోతూ ఉంటారు. సరైన ఆహారపు అలవాట్లు కానీ, సరైన ఆరోగ్యానికి సంబంధించినటువంటి పద్ధతులు కానీ పాటించకపోవడం వలన కొంతమంది త్వరగా చనిపోతారు అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఈ ప్రపంచానికి తెలియని సంగతులు చెప్పాలి అని అంటే అది కేవలం బైబిల్ మాత్రమే చెప్పగలదు. ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడు ఈ బైబిల్లో ఉన్నటువంటి దేవుడు. అంటే ఈ ప్రపంచంలో దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఎంతమంది ఉన్నప్పటికీ నిజమైన దేవుడు ఎవరు, మనల్ని సృష్టించిన వాడు ఎవరు అని అంటే ఈ బైబిలు ఏ దేవుని గురించి అయితే చెప్పిందో ఆ దేవుడే మనల్ని సృష్టించిన వాడు. కనుక ఆయన మాత్రమే మన ఆయుష్కాలం అన్నది కొందరికి ఎక్కువగా కొందరికి తక్కువగా ఎందుకు ఇవ్వబడిందో ఈ బైబిల్ మాత్రమే, బైబిల్లో ఉన్న ఈ దేవుడు మాత్రమే చెప్పగలడు తప్ప మనుష్యులు ఎవరు కూడా చెప్పలేరు. మరి ప్రియమైన దేవుని వారలారా, ఈ ఆయుష్కాలం అన్నది మనిషికి ఇవ్వబడుతుందా దేవుని వలన అని అన్నప్పుడు కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 14 నుంచి చదువుదాం. నీవు నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది, అందును బట్టి
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
చెల్లించుచున్నాను.
నీ కార్యములు ఆశ్చర్యకరములు.
16వ వచనం చదువమ్మా.
నేను పిండమునై ఉండగా
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను అని మరి భక్తుడైన దావీదు గారు అంటున్నారు.
నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైన కాక మునుపే నా దినములన్నీయు నీ గ్రంథంలో లిఖితములాయెను.
మనిషికి ఆయుష్కాలం అన్నది దేవుడు ఇస్తాడా? ఇవ్వబడుతుందా ఆయుష్కాలం అని అంటే ఇవ్వబడుతుంది. ఎప్పుడు ఇవ్వబడుతుంది అని అన్నప్పుడు, ఇదిగో సుశీలమ్మ గారు తన తల్లి గర్భంలోకి తన తండ్రి ద్వారా ఎప్పుడైతే వెళ్ళిపోయిందో అక్కడ పిండముగా తయారవుతున్నప్పుడే, నీ అవయవాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రూపింపబడుతున్నప్పుడే దేవుడు ఈ సుశీలమ్మ 49 ఏళ్ళు బ్రతకాలి అని చెప్పి ఆయుష్కాలం అక్కడే నిర్ణయించేశాడు కదా. అంటున్నాడు కదా, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే. అంటే మనం మన యొక్క జీవిత కాలం అన్నది భూమి మీద ప్రారంభం కాకముందే దేవుడు తల్లి గర్భములోనే ఆయుష్కాలం అన్నది మనుషులందరూ కూడా నిర్ణయించేస్తున్నాడట. అంటే కొంతమందికి 70 ఏళ్ళని, కొంతమందికి 60 ఏళ్ళని, కొంతమందికి 40 ఏళ్ళని. అంటే మన ఆయుష్కాలం యొక్క నిర్ణయం అన్నది ఎప్పుడు జరిగిపోతుంది అని అన్నప్పుడు తల్లి గర్భములోనే జరిగిపోతుంది. రైట్. ఆయుష్కాలం అన్నది తల్లి గర్భంలో మనకు నిర్ణయించబడితే మరి 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 30 ఏళ్ళు అని చెప్పి దేవుడు దేన్ని ఆధారం చేసుకుని మనిషికి ఆ ఆయుష్కాలాన్ని ఇస్తున్నాడు? అర్థమవుతుందా? మన ఆయుష్కాలం తల్లి గర్భంలో నిర్మించబడుతుంది అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే నిర్ణయించబడుతుంది అన్న సంగతి మనకు తెలిసిపోయింది. అయితే మరి ఆయుష్కాలం అన్నది ఇంత ఇవ్వాలి, పలానా వ్యక్తికి ఇంత ఇవ్వాలి, సుశీలమ్మకు ఈ ఆయుష్కాలమే ఇవ్వాలి అని చెప్పి దేవుడు దేనిని ఆధారంగా చేసుకుని ఈ యొక్క ఆయుష్ను నిర్ణయిస్తాడు అని అన్నప్పుడు బాగా ఆలోచించండి ప్రియులారా. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము.
వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని
అంటే ఈ ఆయుష్కాలం దేవుడు దేనిని ఆధారంగా నిర్ణయిస్తాడు అని అన్నప్పుడు, మనిషిని చెయ్యాలనుకున్నప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చిందట. ఏమిటి?
మనిషిని తయారు చేయాలి. అసలు దేవుని మదిలో ఒక మానవుడు భూమి మీద జన్మించాలి అని ఆయనకు ఎందుకు ఆ ఆలోచన వచ్చింది అని అంటే, దేవుడు ముందు మనిషి కంటే ముందు ఏమనుకున్నాడట? మనిషిని చేయడం కంటే ముందు ఏమనుకున్నాడట? ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు. అంటే మనం పుట్టక ముందే దేవుడు ఏమనుకున్నాడు? పని అనుకున్నాడు. పనిని అంటే పనిని బట్టే మనిషిని భూమి మీదకి పంపిస్తున్నాడు. ఆ పనిని బట్టే మనిషికి ఆయుష్కాలాన్ని కూడా నిర్ణయిస్తున్నాడు. ఒకవేళ మీకు ఇంకా ఇది కన్ఫ్యూజన్గా ఉంటే యోబు గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము 14వ అధ్యాయము 6వ వచనం చదవం, లేదా 5 నుంచి చదవండి.
ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
మించజాలని వయ పరిమాణము
దేవుడట మనిషికి మించజాలని వయ పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
నీవు వారికి నియమించి ఉన్నావు.
మించజాలని వయ పరిమాణం అట దేవుడు మనుషులకు నిర్ణయిస్తున్నాడట. అందుకే ఎవరు కూడా 200 ఏళ్ళు బ్రతుకుతున్నారా ఈ కాలంలో? ఎవరు 100 ఏళ్ళు కూడా బ్రతకడం లేదు. ఎందుకు అనంటే ఎంత ఇవ్వాలో దేవుడు ముందుగానే నిర్ణయిస్తూ ఉన్నాడు. కట్ ఆఫ్ డేట్ పెట్టేశాడు, కట్ ఆఫ్ పెట్టేశాడు అనమాట. అయితే ఈ మించజాలని ఈ వయ పరిమాణం అనగా ఈ ఆయుష్కాలము దేనిని బట్టి ఇస్తున్నాడు అని అంటే ఇక్కడ యోబు గారు చాలా స్పష్టంగా చెప్పారు ప్రియులారా.
కూలివారు తమకు నియమింపబడిన పనిని
కూలివాని వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడడు.
వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడకయుండుము.
ఎప్పుడు వరకు చూడడు? మన పని అంటే కూలివాని వలె దేవుడట మనుష్యులను ఈ భూమి మీదకి కూలివారిలాగా పంపిస్తున్నాడట. కూలికి వెళ్ళిన వ్యక్తి 24 అవర్స్ పనిచేయడు. ఎంతవరకు పనిచేస్తాడు? తను వెళ్ళేటప్పుడే ఎంతకాలం ఎంత టైం పని చేయాలనేది ముందుగానే చెబుతారు. అమ్మ మీరు 10 గంటలకు రావాలి, మిమ్మల్ని 6 గంటలకి వదిలేస్తాను అంటే ఈ టైంలోనే అతడు పని చేస్తాడు. దేవుడు కూడా ఏం చేశాడంటే మించజాలని వయపరిమాణం అనేది దేని బట్టి నిర్ణయించాడంటే మనము చేయబోయే పనిని బట్టే మనకు ఆయుష్కాలం అన్నది నిర్ణయిస్తూ ఉన్నాడు. మీకు అర్థం కాకపోతే ఉదాహరణకి ఒక ఇల్లు కట్టాలని మీరు అనుకున్నారు అనుకోండి. ఇల్లు కట్టాలి అని అనుకున్నప్పుడు ఒక మేస్త్రి దగ్గరికి వెళ్ళి మీరు అడుగుతారు ఏమనంటే, అయ్యా నేను ఇల్లు కట్టాలి అని అనుకుంటున్నాను, ఒక 6 నెలల్లో నాకు ఇల్లు కంప్లీట్ చేయాలి అని అన్నామనుకో. అప్పుడు ఆయన ఏమంటాడు? నువ్వు ఎలాంటి ఇల్లు కట్టాలనుకుంటున్నావు? గుడిసెనా, లేకపోతే డాబా ఇల్లా, లేదా డూప్లెక్స్ ఇల్లా? ఎందుకు అడుగుతాడు దీన్ని?
గుడిసె అయితే, పూరి గుడిసె అయితే దాన్ని త్వరగా ముగించవచ్చు. ఒకవేళ పెద్ద ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు కట్టాలనుకున్నావా, అది 6 నెలల టైం సరిపోకపోవచ్చు, సంవత్సరం కూడా కావచ్చు. ఎందుకంటే ఆ ఇంటిని కట్టే పరిమాణాన్ని బట్టి, దాని పనిని బట్టి దాన్ని సమయం అన్నది నిర్ణయిస్తాడు. అంతేనా? దేవుడు కూడా మనం చేసే పనిని బట్టే మనకు ఆయుష్కాలాన్ని నిర్ణయిస్తాడు. అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక 30 ఏళ్ళే బ్రతికాడు అనుకోండి, దాని అర్థం ఏంటి? అతనికి చాలా తక్కువ పనిని దేవుడు నిర్ణయించి పంపించాడు. ఒకడు 80 ఏళ్ళు బ్రతికాడు అనుకోండి, అతనికి దేవుడు చాలా ఎక్కువ పని నిర్ణయించి పంపించాడు. అంటే మన ఆయుష్కాలం ఎక్కువ ఉందంటే ఎక్కువ పని చేయాలని, తక్కువ ఉందంటే తక్కువ పని ఉందని. అంటే ఒక వ్యక్తి తొందరగా చచ్చిపోయాడనంటే ఇదిగో ఆయనకి ఇవ్వబడిన పని చాలా తక్కువ, చాలా తక్కువ ఇచ్చాడు. అందుకే తక్కువ పని ఇస్తే తొందరగా చనిపోతాం, ఎక్కువ పని ఇస్తే ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉంటుంది అని అంటే దేవుడు మన ఆయుష్కాలాన్ని నిర్ణయించడం వెనక కారణం ఏంటంటే దేవుడు అనుకున్న పనిని బట్టే, దేవుని పనిని బట్టే. నువ్వు దేవుని పని ఎంత చెయ్యాలో అని ఆలోచించి నీకు ఎంత సమయం సరిపోతుందో అంత సమయాన్ని దేవుడు నిర్ణయించి భూమి మీదకి పంపిస్తున్నాడు. ఇప్పుడు అమ్మగారికి మరి 49 ఏళ్ళు ఎందుకు ఇచ్చాడనంటే ఆమెకు చాలా తక్కువ పని ఉంది కనుక. ఆమె ఎందుకు ఇంతకాలమే బ్రతకాలి అని అంటే ఆమెకు దేవుడు చాలా తక్కువ పని నిర్ణయించి భూమి మీదకి పంపించాడు కనుక మరి తన జీవిత కాలంలో అది గుర్తించి మరి బాబాయ్ గారికి దేవుని పనిలో ఉన్నప్పుడు సహకారిగానే ఉండి మరి తన వంతు బాధ్యతను ఆమె నెరవేర్చి ఒకవేళ మరి చనిపోతే ఖచ్చితంగా ఆమె దేవుని చెంతకు చేరే అవకాశమే ఉంది ప్రియులారా. మరి అయితే అందరికీ ఎక్కువ పని ఇచ్చి ఎక్కువ కాలం ఇవ్వచ్చుగా, ఎందుకు దేవుడు కొందరికి తక్కువ పని, కొందరికి తక్కువ ఆయుష్కాలం, కొందరికి ఎక్కువ ఆయుష్కాలం ఎందుకు ఇస్తాడు అని అన్నప్పుడు చివరిగా చూసుకొని ముగించేద్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుంచి చదువుదాం.
పరలోక రాజ్యము ఒక మనుషుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించున్నట్లు ఉండును.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉండును.
అతడు ఒకనికి 5 తలాంతులను, 5
అతడు ఒకనికి ఎంత ఇచ్చాడట? 5 తలాంతులు ఇచ్చాడట. మరొకనికి 2 తలాంతులు ఇచ్చాడట.
2, ఒకనికి ఒకటియు.
మరొకనికి 1 ఇచ్చాడు. ఎందుకంటే అందరికి 5 తలాంతులు ఇవ్వచ్చుగా, ముగ్గురికి 5 తలాంతులు ఇవ్వచ్చుగా, ఎందుకు ఒకరికి 5 ఇచ్చాడు, ఒకరికి 2 ఇచ్చాడు, ఒకరికి 1 ఇచ్చాడు?
ఎందుకు అలా ఇచ్చాడు అంటే కింద అంటాడు, చదవమ్మా.
ఎవని సామర్థ్యం చొప్పున
ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇస్తున్నాడు.
వానికిచ్చి.
అర్థమవుతుందా? ఎందుకని అందరికీ మరి దేవుడు సమానంగా అందరికి ఒకే ఆయుష్ నిర్ధారించి పంపించవచ్చు కదా, ఒకే ఆయుష్ని నిర్ణయించి పంపించవచ్చు కదా. ఎందుకంటే దేవుడు కొందరు తొందరగా తీసుకెళ్ళిపోతున్నాడు, మరికొందరిని ఎక్కువ కాలం ఉంచుతున్నాడు అని అంటే వారి వారి సామర్థ్యాన్ని బట్టి దేవుడు పనినన్నది ఇస్తాడట. ఒక ఆయనకేమో 5 తలాంతులు ఇచ్చాడు, మరొక ఆయనకేమో 2 తలాంతులు ఇచ్చాడు, మరొక ఆయనకేమో ఒకటే తలాంతు ఇచ్చాడు. ఇప్పుడు 5 తలాంతులు ఇచ్చిన ఆయన తొందరగా చనిపోయే అవకాశం ఉందా? ఎక్కువ కాలం బ్రతికే అవకాశం ఉందా? ఎక్కువ కాలం. ఎందుకంటే 5 తలాంతులు ఇచ్చాడు కనుక ఆ పనంతా చెయ్యాలంటే టైం పడుతుంది. మరొక ఆయనకు 2 తలాంతులు ఇచ్చాడు అని అంటే ఆయనకు ఆ 5 తలాంతులు ఇచ్చిన ఆయన కంటే కూడా ఈయనకు తక్కువ సమయమే అవసరం. ఒకటి ఇచ్చిన ఆయనకి ఇంతకంటే కూడా తక్కువ అవసరం. అంటే అందరికీ సమానంగా ఎందుకు ఇవ్వడు దేవుడు అని అంటే అందరి ఐక్యూ ఒకటేలా ఉండదు కదా ప్రియులారా. కొందరు నిజంగానండి చక్కగా పాటలు పాడగలరు, వాక్యం చెప్పలేరు. కొందరు వాక్యం బాగా చెప్పగలరు, పాటలు పాడలేరు. కొందరు ప్రార్థన బాగా చేయగలరు, పాటలు పాడలేరు. కొందరు మ్యూజిక్ బాగా కొట్టగలరు, కానీ వాక్యం అంటే అందరిలో అన్ని క్వాలిటీస్ ఉండడం అన్నది చాలా తక్కువ మందికి ఉంటాయి, ఎక్కువ మందికి ఉండవు. అంటే ఎందుకు అలా అనంటే నీ సామర్థ్యం అంతా కాబట్టి నీకు అదే ఇచ్చాడు. కాబట్టి మనకు దేవుడు ఏమిచ్చాడు ఈ భూమి మీద, నాకు ఏమిచ్చాడన్నది మనమే గుర్తించి ఆ పనిని గనక మనము నెరవేర్చామా, ఇదిగో మనకు దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని మనం సద్వినియోగం చేసుకున్నట్లు. అలా కాకుండా దేవుడిచ్చిన ఆయుష్కాలంలో దేవుడు నీకు ఏం పని ఇచ్చాడో అన్నది నువ్వు గుర్తించకుండా లోకంలో పడి బ్రతికావా, నీ ఆయుష్కాలాన్ని వృధా చేసుకున్న వాడవవుతావు. కాబట్టి దేవుని పనిలో నీకు ఏం పని ఇచ్చాడు మనకు మనమే గుర్తించుకోవాలి, గుర్తించాలి. నాకు దేవుని విషయంలో నాకు ఎలాంటి తలాంతి ఇచ్చాడు, దేవుని పని విషయంలో నేను ఏ పనికి ఉపయోగపడగలను అనేది నువ్వు ఆలోచించుకొని ఆ పనిని గనక నువ్వు చేపట్టి చక్కగా నెరవేర్చగలిగితే నీవు దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని చక్కగా వాడుకొనిన దానవు, వాడుకొనిన వాడవు అవుతావు. లేకపోతే ఇదిగో దేవుడు ఏమన్నాడు తెలుసా? ఫలించని చెట్టు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమన్నాడు తల్లి? ఇది గత మరి ఫలించడం లేదు, దీనికి ఎరువేస్తున్నాము, నీళ్లు పెడుతున్నాము, అన్నీ చేస్తున్నాం, కానీ ఇదిగో ఇది ఫలించడం లేదు, కాపు కాయడం లేదు, గనక దీనివలన నేల ఎందుకు వ్యర్థమైపోవాలని చెప్పి ఆ యొక్క చెట్టును నరికించేసి ఎక్కడ అగ్నిలో కాల్చివేయడానికి పంపించేశాడు. అంటే ఒకవేళ దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని కనుక మనం సరిగా వినియోగించుకోకపోతే దేవుడిచ్చిన ఆ కొద్ది ఆయుష్కాలం కూడా మరలా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ నువ్వు 5 తలాంతులు ఇచ్చాడు, దాన్ని సరిగా నువ్వు నెరవేర్చలేదనుకో, 5 తలాంతుల పనిని నువ్వు చేయలేదనుకో, నీ ఆయుష్కాలం 60 ఏళ్ళుంటే 30-40 ఏళ్లకు తగ్గించబడే అవకాశం కూడా ఉంది. కనుక జాగ్రత్త. ఎక్కువ పని ఉందంటే ఎక్కువ కాలం బ్రతుకుతాం, తక్కువ పని ఉందంటే తక్కువ కాలం. అంటే పనిని బట్టి ఆయుష్కాలం. కనుక దేవుని పనిలో ఉండండి, మన ఆయుష్కాలం పెరుగుతుంది. దేవుడిచ్చిన ఈ ఆయుష్కాలాన్ని దేవుని పని గనక వినియోగిస్తే నిజంగా ప్రియులారా, ఈ భూమి మీద దేవుడు ఒక హిజ్కియాకి ఏం చేశాడు తెలుసా? మరణకాలం సమీపించినప్పుడు గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు. ప్రభువా నాయన, నీకోసం నేను ఎలా బ్రతికానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నీకోసం నేను ఏం చేశానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అనగానే మరలా ఒక 15 సంవత్సరాలు ఇచ్చేశాడు, నువ్వు బ్రతికిపో అన్నాడు. అంటే దేనిని బట్టి ఇచ్చాడు? దేవుని పని ఉంది ఇంకా ఆయనకు. ఆ అష్షూరు రాజు చెర నుంచి విడిపించాలి తన ప్రజలను కనుక మరలా ఆయుష్కాలం ఇచ్చి 15 సంవత్సరాలు ఆయన్ను మరలా ఎక్కువ కాలం బ్రతికేలా చేశాడు. కానీ దేవుని పనికి ఈ యొక్క ఆయుష్కాలం సరిగా వాడకపోతే మన కాలానికంటే ముందు మనం వెళ్ళిపోయే అవకాశం కూడా కనుక ఇంత ప్రమాదం ఉంది కనుక ప్రియులరా, మీరు మీ ఆయుష్కాలాన్ని కాపాడుకోవాలి అని అంటే మనం అందరం కూడా ఖచ్చితంగా దేవుని పనిలో నీకు ఏదైతే చేతనైతుందో, ఏ పాత్రనైతే దేవుడు నీకు సంఘంలో ఇచ్చాడో, సమాజంలో ఇచ్చాడో ఆ పనిలో ఖచ్చితంగా ఉందాం. ఉంటే మన ఆయుష్కాలానికి ఎలాంటి డోకా లేదు. ఒకవేళ చచ్చిపోయినా పర్వాలేదు, హ్యాపీగా విశ్రాంతిలోకి వెళ్ళిపోవచ్చు. కనుక ఈ పాటను చూసుకుందాం.
గడుస్తున్న కాలాన్ని మనం అంచనా వేసుకుంటూ మనం రోజు రోజుకి రోజు రోజుకి మృత్యువుకు దగ్గరగా వెళ్ళిపోతున్నాం మనం. ఆ దినము సమీపించడం మీరు చూసుకోగలుగుతారు, కానీ మీరు రెండు రాకడ యేసు ప్రభు దినం ఒకటే గుర్తుంచుకోకండి, మన దినం కూడా ఉంది అందులో. ఏ రోజు నువ్వు ఆరిపోతావో, ఏ రోజు నువ్వు కాలిపోతావో, ఏ రోజు నువ్వు నీ బ్రతుకును ముగించుకుంటావో.
నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా? ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా? దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా? ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా? పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో. పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో. నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా? ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా? ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది. ఎక్కువ కాలం బ్రతికావంటే ఎంతో పని ఉంది, తక్కువ కాలం ఇచ్చాడంటే ఇంతే పని ఉంది. నీ ప్రాణం ప్రియునికి కాదని ప్రాణమివ్వాలి ప్రభుకేనని, నీ ప్రాణం నీకే కాదని ప్రాణమివ్వాలి ప్రభుకేనని. పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో. దేవుడు చేసిన ప్రతి వస్తువుకి ఎంతో పని ఉంది. దేవుని పని నేను చెయ్యాలని నీ పని చేస్తుంది. దేవుడు చేసిన ప్రతి వస్తువుకి ఎంతో పని ఉంది. దేవుని పని నేను చెయ్యాలని నీ పని చేస్తుంది. నీ జననం జరిగిందెందుకే? ఈ ప్రకృతి చేశాడందుకే. నీ జననం జరిగిందెందుకే?
ప్రకృతి చేశాడందుకే. పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో. నీ గుండెలో ఆ చప్పుడే ఆగుదినమేదో తెలుసా? ఆ దేవుడే ఇంతకాలమే ఎందుకిచ్చాడో తెలుసా? దేవుని పని చేయుట కొరకే కాలం తెలుసా? ఆ పని ముగించిన క్షణమే మరణం తెలుసా? పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో. పని ఉందని మనిషిలో ప్రాణముందని తెలుసుకో.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఇంతవరకు చెప్పబడిన మాటలు నీ పిల్లల హృదయాల్లో ఫలింపచేయండి. మా ఆయుష్కాలం మరి తండ్రి ఎక్కువ ఉందంటే ఎక్కువ పనిని, తక్కువ ఇచ్చావంటే తక్కువ పని ఉందని నీ యొక్క వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం, నీ మాటల ద్వారా తెలుసుకున్నాం. నాయన, వినిన ఈ మాటలు విడిచిపెట్టి ముందుకు సాగక వాక్యానుసారంగా మా జీవితాలను మలుచుకొని నీకు అనుగుణ్యమైన ఒక మంచి పాత్రలుగా మేము వాడబడగలుగు భాగ్యాన్ని దయచేయండి. అలాగే తండ్రి మరి నాయన, నీ కుమారుడు గోవింద్ గారు తండ్రి తన భార్యను కోల్పోయి మరి తండ్రి నీ కుమారుడు బాధలో ఉండగా నిన్ను మించినటువంటి మరి నాయన ఓదార్పునిచ్చేవాడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు తండ్రి. నువ్వు మాత్రమే తండ్రి మాకు ఓదార్పునివ్వగలవు. నువ్వే మా ధైర్యము తండ్రి. నీ కుమారునికి మంచి ధైర్యాన్ని ప్రసాదించండి. నీకోసం ఇంకా ఉన్నతంగా తనకు ఇచ్చినటువంటి ఆయుష్కాలాన్ని వాడగలుగుటకు సహాయమును దయచేయండి. కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, పిల్లలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ కుమార్తెకి ఇచ్చిన పిల్లలను వారు కూడా నీ యొక్క భక్తిలో పెరిగేలా సహాయం దయచేయండి. కూడి వచ్చిన నీ పిల్లలందరూ కూడా నీకోసం బ్రతికే ఆ మారు మనస్సును పిల్లల్లో పుట్టించమని, అలాగే నీ కుమారుడు మరి తండ్రి వాక్యాన్ని బోధించిన ఉండగా మంచి జ్ఞానమునిచ్చి మరిన్ని నీ మాటల ద్వారా మమ్మల్ని భక్తిలో నడిపించమని యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామమున ఈ ప్రార్థన మీకు అడిగి సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. వందనాలండి.